ఇక తన భర్తతో వివాహేతర సంబంధం పెట్టుకుందని ఓ ప్రైవేట్ టీచర్ను భార్య చితకబాదిన ఘటన హైదరాబాద్ పెద్ద అంబర్పేటలో చోటు చేసుకుంది. కొన్ని నెలలుగా భర్త ప్రశాంత్ ఇంటికి సరిగా రాకపోవడంతో భార్య శ్వేతలో అనుమానం మొదలైంది. రహస్యంగా ప్రశాంత్ను భార్య ఫాలో అవటంతో అసలు విషయం బయటపడింది. లక్ష్మారెడ్డిపాలెంలో ఓ మహిళా టీచర్ ఇంటికి భర్త వెళ్లడాన్ని భార్య శ్వేత గమనించింది. వెంటనే ఆ ఇంటిలోనికి భార్య కూడా చేరుకుంది. భార్య శ్వేత మాటలు విని ప్రశాంత్ పారిపోయారు. తన భర్తతో వివాహేతర సంబంధం పెట్టుకున్న టీచర్నైతే ఆమె చితకబాదింది. అనంతరం ఇద్దరిపై పోలీసులకు భార్య శ్వేత ఫిర్యాదు చేసింది. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ను మా కరెస్పాండెంట్ కుమార్ అందిస్తారు. Kumar,
Thank you Jemima. పెద్దంబర్పేటలోని ఒక మహిళా ప్రైవేట్ టీచర్ దేహశుద్ధి జరిగిందనే చెప్పొచ్చు. ముఖ్యంగా తన భర్తతో అక్రమ సంబంధం పెట్టుకున్న ఒక ప్రైవేట్ టీచర్ ని తన భార్య చిరగబాదింది. గత కొన్ని నెలలుగా ఏదైతే ఇంటికి రాకుండా తన భర్త ఏదైతే ఆమెతో ఉంటున్నాడో, ఈ నేపథ్యంలోనే ఆ భర్తను ఫాలో అవడంతో కూడా ఈ అక్రమ సంబంధం మొత్తం కూడా బయటపడింది. ముఖ్యంగా ఏదైతే ఇతన్ని ఫాలో అయ్యి అతని ఫోన్ లాక్కున్న సమయంలో కూడా ఆ చాటింగ్లు కూడా బయటపడినాయి. ఈ నేపథ్యంలో భర్తను రెడ్ హ్యాండెడ్ గా ఏదైతే పట్టుకోవడానికి లక్ష్మారెడ్డిపాలెంలోని మహిళా టీచర్ ఇంటికైతే ఆ భార్య అయితే వెళ్లడం జరిగింది. భార్య మాటలు విని ముఖ్యంగా గోడ దూకి ఏదైతే భర్త కూడా పరారయ్యాడు. ఈ నేపథ్యంలో తన దగ్గర ఉన్న 30 లక్షల రూపాయలు, కారు, స్కూటీ, బంగారం తీసుకుని ఏదైతే భర్త వెళ్లి అక్రమ సంబంధం పెట్టుకున్నాడంటూ కూడా ఏదైతే ఆ భార్య అయితే చెప్తుంది. ముఖ్యంగా మరో మహిళతో ఏదైతే అక్రమ సంబంధం పెట్టుకున్న నేపథ్యంలోని ఆ దేహశుద్ధి కూడా ఆమెకు అయితే చేయడం జరిగింది. ప్రస్తుతం భార్య కూడా పోలీసులకైతే ఫిర్యాదు చేసింది. పోలీసులు కూడా దీనిపై కేసు నమోదు చేసుకుని పూర్తి దర్యాప్తు అయితే చేపడతారన్నారు.
thanks for the updates Kumar.